నమస్తే, welcome to box office. నేను సింధు. అభిమానులు తమ ఫేవరెట్ హీరో సినిమా షూటింగ్ ఎంతవరకు వచ్చింది, సినిమా ఎప్పుడు థియేటర్స్ లోకి వస్తుంది, ఇలా updates కోసం ఎదురు చూస్తుంటారు. ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చేలా కొంతమంది స్టార్ హీరోలు తమ సినిమాలు అదిరిపోయే updates ఇచ్చారు. ఒకరు సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తే మరొకరు కొత్త సినిమాకు పూజ చేశారు. ఇంకొకరు షూటింగ్ కంప్లీట్ అయిన మూవీకి డబ్బింగ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఇంతకీ ఆ స్టార్ హీరోలు ఎవరో, ఏ అప్డేట్ ఇచ్చారో ఇప్పుడు చూద్దాం. Megastar Chiranjeevi, successful director Anil Ravipudi కాంబోలో full length entertainer రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇటీవల ఫస్ట్ స్కెడ్యూల్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సినిమా సెకండ్ స్కెడ్యూల్ ముస్సోరిలో ప్రారంభమైంది. ఈ విషయాన్ని మేకర్స్ అఫీషియల్ గా తెలియజేశారు. సంక్రాంతికి ఈ సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక్కో సినిమా కంప్లీట్ చేస్తున్నారు. ఇటీవల హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేశారు. రీసెంట్ గా ఓజీ మూవీ పూర్తి చేశారు. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ లో జాయిన్ అయ్యారు. ఎప్పటి నుంచో హరీష్ శంకర్ ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. గబ్బర్ సింగ్ కాంబో కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా లేవు, ఓ రేంజ్ లో ఉన్నాయి. ఈ మూవీ సెట్ లో పవన్ జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని తెలియజేయడమే కాకుండా స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేశారు మైత్రి మూవీ మేకర్స్. ఈ వీడియోలో పవన్ తో పాటు కిసిక్ బ్యూటీ శ్రీలీల కూడా కనిపించారు. ఇప్పుడు పవన్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. మరోవైపు icon star Allu Arjun, Kollywood star director Atlee కాంబోలో తెరకెక్కే మూవీ పూజా కార్యక్రమాలు ముంబైలో జరిగాయి. ఈ పూజా కార్యక్రమాలకు బన్నీ, అట్లీతో పాటు మృణాల్ ఠాకూర్ కూడా హాజరయ్యారని తెలుస్తోంది. ముంబైలో ఫస్ట్ స్కెడ్యూల్ జరగనుంది. అక్కడ 3 వారాల పాటు కీలక సన్నివేశాలను చిత్రీకరించడానికి ప్లాన్ చేశారు డైరెక్టర్ అట్లీ. ఇందులో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే కన్ఫర్మ్ అయ్యారు. అయితే మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ కూడా నటిస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. Kollywood star Suriya Tollywood director Venky అట్లూరితో cinema చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ మూవీ సెట్ లో సూర్య అడుగుపెట్టారు. అయితే global star NTR War 2 shooting లో డబ్బింగ్ స్టార్ట్ చేశారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీ ఆగస్టు 14న విడుదల కానుంది. అంతేకాదు power star Pawan Kalyan Harihara Veeramallu VFX work కూడా కంప్లీట్ అయ్యింది. దీనికి సంబంధించిన updates ఇచ్చారు మేకర్స్. ఇలా స్టార్ హీరోలు updates ఇవ్వడంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్.